అవుతున్నామంటే మరి ఆ దేశ అభివృద్ధి ఎక్కడ జరుగుతున్నట్టు ఇలా ప్రపంచంలో చెప్తా ఉన్నారు మన దేశ ప్రధాని. ఇలా అభివృద్ధిని చాలా ముందుకు తీసుకుపోయాము, ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంచాము, ఐదో స్థానంలో ఉంచాము. ఇలా ఎక్కడ ఉంది ఐదో స్థానము అనేది మేము చెప్తా ఉన్నాం. ఇలా ఆకలికి లేక అలమటిస్తూ రోజు నిత్యం చనిపోతున్నటువంటి చరిత్ర ఇలా పేపర్లు రాస్తూ ఉన్నాయి, ఇలా మీడియా చెప్తా ఉంది. మరి ఇన్ని విషయాలు బయటపడతా ఉండంగా ఇలా అభివృద్ధి ఎక్కడ జరిగిందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా నిన్న కాక మొన్న అసెంబ్లీలో ఇక్కడ బీహార్లో చూసాము, ఎలక్షన్ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఇటువంటి విధానం ఇంత కొనసాగుతూ ఉంటే అభివృద్ధి ఎక్కడ పోతుందనేది మనం ప్రశ్నిస్తున్నాం. అందుకోసం మీరు మాకిచ్చుడు కాదు, మేము మీకు ఇస్తామని ఒక నినాదంతో ఇలా ముందుకెళ్తా ఉన్నాం. 90% ఉన్నటువంటి మమ్మల్ని మీరు పరిపాలించడం ఎందుకు? మీరు 10% ఉన్నటువంటి మిమ్మల్ని మేము పరిపాలిస్తామని, పరిపాలించే రోజులు తీసుకొస్తామని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకోసం ఇలా నిజామాబాద్ జిల్లా కానీ మన తెలంగాణ కానీ ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని ఇలా రాష్ట్రానికి ఒక ఆదర్శంగా రిలే నిరాహార దీక్ష చేయడము ఇలా మాకున్నటువంటి ఒక పట్టుదల, ఉద్యమ స్ఫూర్తి తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఇలా చాలామంది పని చేసుకున్నటువంటి పనిని బంద్ చేసి, ఆటో నడుపుకున్న ఆటో బంద్ చేసి, ఇలా అన్ని బంద్ చేసుకొని ఇలా ఇక్కడ కూర్చుండి ఈ దీక్షను ముందుకు తీసుకుపోతాం, రాష్ట్రానికి ఒక ఆదర్శంగా నిలుస్తామని ఇలా యువత ఇలా కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. దీన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ సంఘాలు కానీ అట్లాగే పార్టీలు కానీ ఇలా పార్టీ జెండాలను పక్కకు పెట్టి బీసీ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తే భవిష్యత్తు మీకు ఉంటుంది. లేకుంటే భవిష్యత్తులో ఎలక్షన్లో మాత్రం మిమ్మల్ని కానరాకుండా చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకోసం ఇకనైనా పార్టీ జెండాలు పక్కకు పెట్టండి. బీసీ ఉద్యమం ప్రధానమైంది. అధికార పార్టీలు కూడా ప్రకటించాయి. ప్రకటించిన దాన్ని మీరు కట్టుబడి ఉండండి. మేము చేసే ఉద్యమానికి ముందుకు రండి. ఏ పార్టీ మనకు అవసరం లేదు. బీసీల అభివృద్ధి మా ధ్యేయంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇక నుంచి బీసీ ఉద్యమానికి మద్దతు చేసిన వాళ్ళకి మా మద్దతు ఉంటుంది. అన్న వాళ్ళు చెప్పినట్టు రేపు.